ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పౌర సరఫరాల వ్యవస్థను ప్రతిష్టం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులను పంపిణీ విధానాన్ని తీసుకురావడం మంచిదేనని, తూకాలలో ఎలాంటి తరుగు లేకుండా నిత్యావసర సరుకులు లబ్ధిదారులకు అందేలాగా చర్యలు తీసుకోవాలని రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు నగరంలోని 48వ వార్డు రోజా వీధిలో రేషన్ బియ్యం బ్యాగుల ప్లకార్డ్స్ పట్టుకుని తరుగు లబ్ధిదారులకు, మెరుగు డీలర్లకు, అధికారులకు అంటూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రోజా మహిళా ఐక్య సంఘం అధ్యక్షురాలు మిసాల సుమలత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అత్తర్బి, షబానా, ముంతాజ్, శేషమ్మ, కర్రమ్మ, నారాయణమ్మ, నాగప్ప, రాముడు తదితరులు పాల్గొన్నారు.
ఎంఎల్ఎస్ పాయింట్ల అక్రమాలకు అడ్డగా మారాయని, అదేవిధంగా అదే అదనుగా చూసుకొని కొందరు డీలర్లు తరుగు సాకు చూపుతూ రేషన్ బియ్యాన్ని మెరుగు చేసుకుంటున్నారని, వెంటనే రేషన్ బియ్యం తరుగుపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. రేషన్ బియ్యం తరుగుపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పౌర సరఫరా వ్యవస్థను పటిష్టం చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు రేషన్ షాపుల ద్వారా నిత్యావసర సరుకులను పంపిణీ విధానాన్ని తీసుకురావడం మంచిదే. తూకాలలో ఎలాంటి తరుగు లేకుండా నిత్యావసర సరుకులు లబ్ధిదారులకు అందేలాగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. 48వ వార్డు రోజా వీధిలో ప్లాకార్డ్స్ పట్టుకొని, రేషన్ బియ్యం బ్యాగుల ప్లాకార్డ్స్ పట్టుకొని తరుగు లబ్ధిదారులకు, మొరుగు డీలర్లకు అధికారులు.